రాజమండ్రి సెంట్రల్ జైలుకి గోరంట్ల మాధవ్ని తరలించారు. మాధవ్ సహా ఆరుగురు నిందితులకి 14 రోజుల పాటు రిమాండ్ విధించింది కోర్టు. ఈ నెల 24 వరకు రిమాండ్ విధించింది గుంటూరు కోర్టు. కూటమి మెప్పు కోసం పోలీసులు పనిచేస్తున్నారని అంబటి ఫైర్ అయ్యారు. న్యాయ వ్యవస్థ ద్వారా పోరాటం చేస్తామని తెలిపారు అంబటి రాంబాబు. గుంటూరులో హై డ్రామా ముగిసింది. గోరంట్లకు కోర్టు రిమాండ్ విధించింది. గోరంట్ల అరెస్టు నుండి కోర్టులో ప్రొడ్యూస్ చేసే వరకు పోలీసుల వ్యవహారంపై వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో పోలీసు రాజ్యం నడుస్తోందని విమర్శించారు.
మాజీ ఎంపీ వైసీపీ నేత గోరంట్ల మాధవ్కు 14 రోజుల రిమాండ్ విధించింది గుంటూరు కోర్టు. మాధవ్తో పాటు మిగతా ఐదుగురికి కూడా న్యాయస్థానం ఈ నెల 24 వరకు రిమాండ్ విధిస్తూ ఆదేశాలిచ్చింది. గోరంట్ల తరపున మాజీ ఏఏజీ పొన్నవోలు సుధాకర్ వాదనలు వినిపించారు. గోరంట్ల మాధవ్కు రిమాండ్ తిరస్కరించాలని కోర్టును కోరారు. ఇరువైపుల వాదనలు విన్న ప్రత్యేక మొబైల్ కోర్టు జడ్జ్ ఏప్రిల్ 24 వరకు రిమాండ్ విధించారు. గోరంట్ల మాధవ్ అరెస్టు నుంచి కోర్టులో హాజరుపరిచే వరకు రోజంతా హైడ్రామా క్రియేట్ చేశారు. విధులకు ఆటంకం కలిగించిన కేసులో గోరంట్ల సహా మొత్తం ఆరుగురిని అరెస్టు చేశారు పోలీసులు. నిందితులకు జీజీహెచ్లో వైద్య పరీక్షల తర్వాత ఎస్పీ ఆఫీసుకు తీసుకొచ్చారు. అక్కడ ముసుగు వేసి మీడియా ముందు ఉంచాలని ప్రయత్నించారు. అయితే పోలీసుల ప్రయత్నాన్ని తీవ్రంగా అడ్డుకున్నారు గోరంట్ల. నేనేమైనా దోపిడి దొంగనా, నాకే ముసుగు వేస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మిగిలిన ఐదుగురు నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు పోలీసులు. మీడియా సమావేశం తర్వాత నిందితులను గుంటూరు జిల్లా కోర్టుకు తరలించారు పోలీసులు. మాధవ్ను కోర్టుకు తరలించడంతో మాజీ మంత్రులు అంబటి, పేర్ని నాని, మేరుగు నాగార్జునతో పాటు పెద్ద సంఖ్యలో అక్కడకు చేరుకున్నారు వైసీపీ నేతలు. ఈ క్రమంలో పోలీసులతో మరోసారి వైసీపీ నేతలు వాగ్వాదానికి దిగారు.
ఒక మాజీ పార్లమెంటు సభ్యుణ్ణి మీరు అసలు అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేయండి, మళ్ళీ ప్రెస్ మీట్లో ఆయన ప్రదర్శన ఎందుకని అడుగుతా ఉన్నా. ఎవ్వరు మెప్ప పొందటం కోసం గోరంట్ల మాధవ్కి ముసుగేయాలని ప్రయత్నం చేయటం దారుణం కాదా? ఆలోచించమని మనం చేస్తున్నాం. పోలీస్ వ్యవస్థ చంద్రబాబు చెప్పినట్టు లోకేష్ చెప్పినట్టు నడిస్తే చాలా ప్రమాదం సమాజానికి.
కూటమి మెప్పు కోసం పోలీసులు పనిచేస్తున్నారని విమర్శించారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. న్యాయ వ్యవస్థ ద్వారా పోరాటం చేస్తామన్నారు. వైఎస్ భారతిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన చేబ్రోలు కిరణ్ కుమార్ ను పోలీసులు గుంటూరు ఎస్పీ కార్యాలయానికి తీసుకొస్తున్నారని తన అనుచరులతో కలిసి అడ్డుకునే ప్రయత్నం చేశారు గోరంట్ల మాధవ్. కిరణ్ కుమార్ పై దాడి చేసేందుకు కూడా ప్రయత్నించారు. దీంతో విధులకు ఆటంకం కలిగించారని అభియోగాలపై పోలీసులు మాధవ్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.